ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారు? ఈరోజు మన ఛానల్లో వచ్చేసి నేనైతే బియ్యం పిండితో అయితే అప్పడాలు అయితే చేశానండి. టేస్ట్ మటుకు బయట తిన్న అప్పడాలానే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి, చాలా గుల్లగా కూడా వచ్చేసాయి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసేయండి. అలాగే మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అన్నమాట. అప్పడాల టేస్ట్ మటుకు ఎక్సలెంట్ అన్నమాట. పిల్లలైతే స్నాక్స్ బాక్స్లో వేయడానికి గట్టా చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా వచ్చేసి నేను ఒక బౌల్ తీసుకున్నాను. దాంట్లో అయితే వన్ కప్ వచ్చి బియ్యపు పిండి తీసుకున్నాను. దాంట్లో వచ్చి వన్ స్పూన్ కారం, రుచికి సరిపడగా సాల్ట్, అర టీ స్పూన్ వంట సోడా, వన్ స్పూన్ జీలకర్ర, నానబెట్టిన శనగపప్పు అండి. నేనైతే త్రీ అవర్స్ పాటు నానబెట్టాను. చూడండి చక్కగా నానింది కదా. నేను శనగపప్పు వచ్చేసి టూ స్పూన్స్ తీసుకున్నాను అన్నమాట. చూడండి ఇప్పుడు దీంట్లో వాటర్ లేకుండా బియ్యం పిండిలో అయితే వేసేసుకోవచ్చు. శనగపప్పు వేయడం వల్ల రుచి బాగుంటుందండి. బయట తినే అప్పడాలానే ఉంటాయి అన్నమాట. ఒకసారి మొత్తం అంతా కలిసేలా కలిపేసుకుని ఇప్పుడు వాటర్ వేసుకుని కొంచెం కొంచెం కలుపుకోవచ్చు. వాటర్ వచ్చేసి నార్మల్ వాటరే, హాట్ వాటర్ అయితే కాదండి. మీకు వంట సోడా లేదు అనుకుంటే ఆయిల్ అయితే కాచుకుని వేసుకున్నా సరిపోతుంది. చూడండి అలా మొత్తం అంతా కలిసేలా కలిపేసుకోవాలి. నీళ్ళు అయితే ఒక్కసారి వేయకండి, మళ్ళీ పిండి అయితే జోరు అవుతుంది అన్నమాట. చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా అయితే కలుపుకోవాలి. చూడండి రెండు ఉండల కింద చేసి అయితే కలుపుతున్నాను. బాగా విసులు అవుతుంది అన్నమాట కలపడానికి. కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు నానబెట్టుకుని ఉంచుకుంటే వంట సోడా వేస్తాం కదండి, చక్కగా నానుతుంది పిండి కూడా. ఇప్పుడు చపాతీ ఉండల్లాగా చిన్న చిన్న ఉండల కింద అయితే తీసేసుకుని చుట్టుకోవచ్చు. చూడండి పిండి అయితే మనకు చాలా చక్కగా అయితే నానింది. ఇప్పుడు వీటిని ఉండలు అయితే నేనైతే ఉండల కింద తీసుకుని చుట్టుకుంటున్నాను అన్నమాట. కొంచెం చిన్న చిన్న ఉండలు అయితేనే చుట్టుకోండి, ఎందుకంటే పిల్లల బాక్స్లో వేయడానికి కూడా బాగుంటాయి కదా, అందుకోసం అన్నమాట. అలా ఉండలన్నీ చేసేసుకొని పిండిని ఉండలన్నీ చుట్టడం అయితే అయిపోయాయి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న పూరీల కింద అయితే చేసుకోవచ్చు. నేను అలా రెండు కవర్లు అయితే తీసుకున్నానండి. బాల్ పైన కొంచెం నొక్కి పెట్టి పైన మళ్ళీ కవర్ వేసి చిన్న ప్లేట్ తీసి ఒక్కసారి అలా గట్టిగా నొక్కి ప్లేట్ను ఒక్కసారిగా కొంచెం అలా రౌండ్గా తిప్పండి, సరిపోద్ది. చూడండి అప్పడం అయితే మనకు చాలా చక్కగా వచ్చేసింది కదా.
చేయడం చాలా ఈజీ అండి. ప్రాసెస్ చాలా సింపుల్ అన్నమాట. చూసారా, అప్పడం మనకు కరెక్ట్గా మనకు ఏ సైజులో కావాలో ఆ సైజులో అయితే చేసుకోవచ్చు అన్నమాట. మనకు
ఎక్కువగా మందంగా చేసుకుంటే లోన్ అయితే పచ్చి పచ్చిగా ఉంటాయండి. అందుకను మరీ మందంగా చేయకూడదు, మరీ పలచగా అయితే చేయకూడదు. ఈ విధంగా అయితే చేయండి.
కానీ మరీ పలచగా చేస్తే తొందరగా ఇరిగిపోతాయి. చూడండి, నేను మరొకటి మీకు చూపిస్తున్నాను. నొక్కండి ఫస్ట్, తర్వాత కొంచెం తిప్పండి, అంతే, అప్పడం అయితే రెడీ. చూసారా చేయడం ఎంత సింపుల్గా ఉందో. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు వీటిను. ఇప్పుడు అన్ని అప్పడాలు చేసుకుని పక్కన పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వచ్చేసి బాగా హీట్ అయిన తర్వాతే అప్పడం ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
అప్పడాలన్నీ వేసిన తర్వాత ఆయిల్లో ఎన్ని అయితే పడతాయో అన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ని అయితే సిమ్లో పెట్టేసేయండి. హై ఫ్లేమ్ మీద వేగిస్తే కలర్ అయితే చక్కగా బాగానే వస్తాయి అన్నమాట. లోన మెత్తగా ఉంటుంది. సిమ్లో పెట్టి ఉంచుకుంటే మనకు సరి సమానంగా ఫ్రై అవుతాయి అన్నమాట. లేదా హై ఫ్లేమ్ మీద పెట్టి ఫ్రై చేసుకుండేలా ఉంటే two times two times fry చేయచ్చు. ఒక్కసారి కలర్ వచ్చాక తీసిన తర్వాత అలా అప్పడాలన్నీ ఫ్రై అయిన తర్వాత మరొక్కసారి డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలా టూ టైమ్స్ వద్దు, ఒక్కసారి ఫ్రై చేసుకోవాలి మనం, ఒక్కసారి అయితే అయిపోవాలి అనుకుంటే స్టవ్ని అయితే సిమ్లో పెట్టి ఉంచండి. చక్కగా అయితే ఫ్రై అవుతాయి. నేనైతే ఒక్కసారి వీటిని వేగించాను అన్నమాట. చూడండి, మనకు మంచి గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా. ఇక వీటిని అయితే తీసేసుకోవచ్చు. తీసుకుని నేను మిగిలిన అప్పడాలు కూడా వేసుకున్నాను. కాకపోతే ఇలా మనకు వేగేటప్పుడే కొంచెం టైం పడతాయండి, ఎందుకంటే సిమ్లో పెట్టి వేగిస్తున్నాం కదా, అందుకోసం. చేయడం అయితే ఎంత ఈజీయో మీకైతే తెలిసిందని నేను అనుకుంటున్నాను. అంతేనండి, అప్పడాలు చేయడం చాలా సింపుల్ అన్నమాట. టేస్ట్ మటుకు ఎక్సలెంట్గా వచ్చాయి. నాకు సుమారుగా వన్ కప్కి నలభై అప్పడాల దాకా అయితే వచ్చాయి.
చేయడం
అయితే ఎంత ఈజీయో మీకైతే తెలిసిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుసుకోవచ్చు. Bye. Thanks for the watching my video.